బీహార్ రాజధాని పాట్నా నగరం. గౌరవంగా జీవించే ఒక కుటుంబం ఎలా కామం, లోభం, భయంతో రక్తంలో పడిపోయిందో చెప్పే కథ ఇది. త్రిపాఠి అనే వ్యక్తి చిన్న వ్యాపారం చేసుకుంటూ జీవనం సాగించేవాడు. భార్య సుజాతాదేవి ప్రభుత్వ పాఠశాలలో టీచర్. ఇద్దరు పిల్లలు మంచి చదువులు చదివి పెళ్లిళ్లు చేసుకుని విదేశాల్లో స్థిరపడ్డారు. జీవితంలో ఇక కష్టాలు లేవనుకున్న దశలో త్రిపాఠికి నరాల సంబంధిత వ్యాధి వచ్చింది. ఒక్కసారిగా కాళ్ళు చేతులు పనిచేయడం మానేశాయి. మంచానికే పరిమితమయ్యాడు. ఆ రోజు నుంచి ఇంట్లో పాత్రలు మారిపోయాయి. భర్త భార్యపై ఆధారపడే స్థితి, భార్య భర్తను భారమనుకునే దిశకు చేరింది. మొదట సుజాత సేవ చేసింది. అన్నం తినిపించడం, మందులు వేయడం, అలా రాత్రి పగళ్లు చూసుకుంది. కానీ కాలం గడిచే కొద్దీ ఆ సేవలో చిరాకు పెరిగింది. మానసిక ఖాళీ పెరిగింది. వయసు 50 దాటినా శరీరంలోని కోరికలు చావలేదు. భర్త పక్కన ఉన్న ఒంటరితనం పెరిగింది. ఆ ఖాళీని భర్తతో పంచుకునే ధైర్యం లేదు. పిల్లలతో చెప్పుకునే ముఖం లేదు. చివరికి డబ్బుతో కోరికలు తీర్చుకోవచ్చనే నిర్ణయానికి వచ్చింది. మొదట బయట హోటల్లో కాదు, ఇంటికే మగవేశ్యలను పిలిపించుకునేది. ఒక్కసారి కలిస్తే 5,000 రూపాయలు ఇచ్చేది. ఆ డబ్బు ఆమెకు పెద్ద విషయమేమీ కాదు. భర్త సంపాదన, పిల్లల పంపకాలు అన్నీ ఉన్నాయి. కానీ ఈ పని గుట్టుగా సాగాలి అన్నదే ఆమె భయం. అందుకే ఊరి చివరే ఉన్న తమ ఇంట్లోనే వ్యవహారం నడిపేది. కానీ కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఒకరోజు పొరుగు వాళ్లకు అనుమానం వచ్చింది. చూపులు పెరిగాయి, మాటలు పెరిగాయి, భయం పెరిగింది. అప్పుడే ఆ ఇంటిని అమ్మేసి ఊరి మధ్యలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇల్లు కొనుగోలు చేసింది. కొత్త జీవితం మొదలైంది అనుకుంది. కానీ అసలు నరకం ఇక్కడే మొదలైంది. అదే వీధిలో చిన్న చిల్లర కొట్టు ఒకటి ఉండేది. యజమాని పేరు మయాంక్. వయసు 25-30 మధ్య ఉంటుంది. బలమైన శరీరం, ఆకర్షణీయమైన రూపం. రోజూ సుజాత అక్కడికి రావడం, సరుకులు కొనడం చేసేది. ఈ మధ్యలో వారికి కళ్ళు కళ్ళు కలిశాయి. తరువాత మాటలు పెరగడం జరిగింది. ఆమెకు ఒక్కసారిగా ఆలోచన వచ్చింది. ప్రతిసారి మగవేశ్యలను 5,000 ఇచ్చే బదులు ఇతన్ని శాశ్వతంగా ఉంచుకుంటే ఎలా ఉంటుంది అని. అదే ఆలోచన నేరానికి విత్తనం వేచింది. ఇక రోజు మయాంక్ను ఇంటికి పిలిపించేది. సరుకుల పేరుతో మాటల్లోకి తీసుకువెళ్లింది. 2 లక్షల రూపాయలు అప్పుగా ఇచ్చింది. తిరిగి చెల్లించాల్సిన అవసరం లేదు, కానీ ప్రతిరోజు రావాలని స్పష్టంగా చెప్పింది. అయాంక్ మొదట అవాక్కయ్యాడు. ఇది కల నిజమా అర్థం కాలేదు. కానీ అతనిది అవసరం, ఆమెది అవకాశమని తలచి సరే అన్నాడు. ఆ రోజు నుంచి ప్రతిరోజు ఇంటికి వచ్చేవాడు. మొదట భయంతో, ఆపై అలవాటుతో, చివరికి అధికార భావంతో అయాంకు ప్రవర్తన మారింది. సుజాత కూడా డబ్బులతో కాదు, ప్రేమతో కాదు, కేవలం కామంతో అతన్ని బంధించింది. అప్పుడప్పుడు సంతోషంగా ఉంటే పాకెట్ మనీ ఇస్తూ ఉండేది. అది అయాంకును మరింత రెచ్చగొట్టింది. గదిలో మూలుగుల శబ్దాలు రోజూ సాధారణమయ్యాయి. ఈ దారుణం మంచానికే పరిమితమైన త్రిపాఠి చెవులకు కూడా చేరింది. ఒకరోజు అనుమానం బలపడింది. నిజం తెలుసుకోవాలని వీల్ చైర్లో నెమ్మదిగా గది దగ్గరకు వచ్చాడు. తలుపులు తీయగానే తన జీవితం కూలిపోయింది. భార్య పరాయి మగాడితో నగ్నంగా కనిపించింది. ఆ క్షణంలో అతడి కళ్ళల్లో షాక్, బాధ, అవమానం అన్నీ కలిసి వచ్చాయి. కేకలు వేశాడు. అదే క్షణం నేరానికి మలుపు. బయటపడితే అంతం అన్న భయంతో అయాంకు క్షణం కూడా ఆలోచించకుండా వృద్ధుడైన త్రిపాఠిపై దాడి చేశాడు.
గొంతు నొక్కాడు, నేలకేసి కొట్టాడు, క్షణాల్లో ప్రాణం తీసేశాడు. ఆ శబ్దాలు విని వంటగదిలోకి వెళ్లిన సుజాత పరిగెత్తుకుంటూ వచ్చింది. నేలపై పడి ఉన్న భర్త శవం చూసి క్షణం పాటు షాక్. కానీ వెంటనే ఆమె మెదడులో మరో ఆలోచన, రేపు నాకు ఇంకొకడు దొరికితే నాకు కూడా ఇదే గతి అని భయం పట్టుకుంది. ఆ భయం ఆమెను రాక్షసిగా మార్చింది. వృద్ధుడితో ఇన్నేళ్లు కాపురం చేసిన చేతులు ఇప్పుడు అతని ప్రాణాలు తీశాయి. ఇక్కడితో కథ ఆగలేదు. మయాంక్ ఒక్కసారిగా పరిస్థితి తన చేతుల్లో లేదని గ్రహించాడు. భయం లోభంగా మారింది. సుజాతను కూడా గొంతు పిసికి చంపేసి ఇంట్లో ఉన్న బంగారు నగలు మూట కట్టుకొని పరారయ్యాడు. రెండు శవాలు, ఒక ఇంట్లో మౌనం. విదేశాల్లో ఉన్న పిల్లలు ఫోన్ చేస్తూనే ఉన్నారు, ఎత్తలేదు. చివరకు సెక్యూరిటీకి ఫోన్ చేయడంతో తలుపులు తెరుచుకున్నాయి. ఇంట్లో రెండు శవాలు బయటపడిన తర్వాత పాట్నా పోలీసులు మొదట ఈ కేసును సాధారణ డబుల్ డెత్ గా చూశారు. వృద్ధుడు అనారోగ్యంతో చనిపోయి భార్య షాక్ లో ప్రాణాలు విడిచిందేమో అన్న అనుమానం మొదట పెట్టుకున్నారు. ఎందుకంటే ఇంట్లో బలవంతపు చొరబాట్లు లేవు, తలుపులు పగలలేదు, పొరుగు వాళ్లు ఎలాంటి అరుపులు వినలేదు. దీంతో కేసు ఫైల్ క్లోజ్ అయ్యే దశకు చేరింది. కానీ పోలీసులకు ఒక విషయం మాత్రం కనబడింది. ఇంట్లో ఉన్న అలమరాలు తెరిచి ఉన్నాయి, బంగారం డబ్బు కనిపించలేదు. ఇది సహజ మరణం కాదన్న అనుమానం పెరిగింది. ఫోరెన్సిక్ రిపోర్ట్ రావడంతో అసలు నిజం బయటపడింది. ఇద్దరినీ గొంతు నులిమి చంపిన మరణాలు అని నిర్ధారణ అయ్యింది. అప్పటి వరకు నిద్రపోతున్న కేసు ఒక్కసారిగా హై అలర్ట్ అయింది. పోలీసులు మొదట కుటుంబ సభ్యులను విచారించారు. విదేశాల్లో ఉన్న పిల్లలు వీడియో కాల్లో మాట్లాడారు. వాళ్ళ మాటల్లో ఒక్కటే బాధ, అమ్మా నాన్నల మధ్య ఏ సమస్య లేదని మేము అనుకునే వాళ్ళమని, నాన్న మంచానికే పరిమితమైన మమ్మీ అన్నీ చూసుకునేదని చెప్పుకొచ్చారు. కానీ పోలీసులకి మనుషుల ముఖాల కన్నా గదుల గోడలు ఎక్కువ నిజాలు చెబుతాయని తెలుసు. బెడ్రూమ్ ని పరిశీలించినప్పుడు కొన్ని అనుమానాస్పద విషయాలు బయటపడ్డాయి. బెడ్షీట్లు తరచూ మార్చినట్టు ఉన్నాయి, పర్ఫ్యూమ్ వాసనలు ఉన్నాయి, వృద్ధ దంపతుల గదిలో అవసరం లేని వస్తువులు ఉన్నాయి. ఇక్కడే పోలీసులు సుజాత జీవనశైలిని లోతుగా తవ్వడం మొదలుపెట్టారు. పక్కింటి వాళ్లను అడిగితే మాటలు మెల్లగా బయటపడ్డాయి. రాత్రులు ఎవరో యువకుడు ఇంటికి వచ్చి వెళ్లేవాడని కొందరు చెప్పారు, కానీ పేరు తెలియదన్నారు. అప్పుడు పోలీసుల దృష్టి ఒక్కసారిగా ఆ చిల్లర కొట్టు వైపు వెళ్ళింది. మయాంక్ పేరు అక్కడే మొదట వినిపించింది. చివరిసారి అతన్ని చూసిన రోజు వేసుకున్న షర్టు రంగు సీసీటీవీ కెమెరాలో స్పష్టంగా కనిపించింది. అదే అతడి అంతం మొదలుపెట్టింది. పోలీసులు మయాంక్ను ట్రేస్ చేసి పట్టుకున్నారు. మొదట అమాయకంగా నటించాడు, ఏమీ తెలియదన్నట్లు మాట్లాడాడు. కానీ పోలీస్ స్టేషన్లో గదిలో ఒంటరిగా కూర్చోబెట్టగానే భయం బయటపడింది. ఒక్కసారిగా నిజం జారింది. చాలు, మిగతా కథ మొత్తం బయటపడింది. మయాంక్ చెప్పిన మాటలు వింటే పోలీసులకే ఒళ్ళు గగ్గురు పొడిచింది. మొదట ఇది డబ్బు కోసం మొదలైందని, తర్వాత అలవాటు అయిందని, చివరికి తాను ఇంట్లో యజమానిలా మారిపోయానని చెప్పాడు. వృద్ధుడిని చంపినప్పుడు క్షణిక భయం మాత్రమే ఉందని, కానీ సుజాతను చంపింది భవిష్యత్తు భయంతో అని చెప్పాడు. ఇంకొకడు వస్తే నన్ను ఇలాగే చంపేస్తాడేమో అన్న ఆలోచనే ఆమెను చంపించిందని చెప్పాడు. ఈ ఒక్క వాక్యం ఈ కథలోని అసలు విషయాన్ని బయటపెట్టింది. ఇక్కడ ఎవ్వరూ బాధితులు కాదు, ప్రతి ఒక్కరూ తమ తమ తప్పులకు మూల్యం చెల్లించుకున్న వారే. కోర్టులో ఈ కేసు మొదలైనప్పుడు న్యాయమూర్తి మొదటి రోజు కఠినంగా స్పందించాడు. కామం, లోభం, భయం కలిసి ఒక కుటుంబాన్ని ఎలా నాశనం చేశాయో ఈ కేసు చెబుతుందని వ్యాఖ్యానించారు. సుజాత చేసిన నైతిక తప్పు ఆమె ప్రాణాలతో మూల్యం చెల్లించింది. మయాంక్ చేసిన నేరం జీవితాంతం జైల్లో మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చింది. కానీ అసలు ప్రశ్న మాత్రం మిగిలిపోయింది. ఇలాంటి పరిస్థితి రావడానికి కారణం ఎవరని పిల్లలు కోర్టులో మాట్లాడేటప్పుడు కన్నీళ్లు పెట్టుకున్నారు. మేము డబ్బు పంపితే సరిపోతుందనుకున్నాం. అమ్మా నాన్నల మానసిక స్థితి ఎప్పుడూ అడగలేదని వాళ్ళ మాటలు ప్రతి కుటుంబాన్ని కుదిపేలా ఉన్నాయన్నారు. ఈ కథలో త్రిపాఠి ఒక్కరే పూర్తి స్థాయి బాధితుడు. అనారోగ్యం అతని శరీరాన్ని కట్టేసింది. నమ్మడం అతని ప్రాణాలను తీసింది. సుజాత శారీరక కోరికలకు బానిస అయ్యింది. మయాంక్ లోభానికి బానిసయ్యాడు. ఇద్దరూ కలిసి నేరానికి దారి తీశారు. ఇది ఒక CrimeStory మాత్రమే కాదు, హెచ్చరిక. ఒంటరితనం, నిర్లక్ష్యం, నైతికత లోపిస్తే ఇంట్లోనే నేరం పుడుతుందని చెప్పే నిజం. రోజు రోజుకి మనుషులు ఎందుకు ఇంత నీచంగా మారుతున్నారని అడిగితే సమాధానం ఇదే. అవసరానికి మాత్రం చూస్తున్నాం, బాధ్యతలు మర్చిపోతున్నాం. వయసు దాటినా కోరికలకు బ్రేక్ లేదు. డబ్బు దొరికితే అన్నీ కొనొచ్చనే మూర్ఖత్వం ఉంది. చివరికి చావు మాత్రం మిగిలిపోతుంది. ఈ కథ వింటున్న ప్రతి ఒక్కరూ ఆలోచించి, ఇంట్లో ఉన్న వాళ్లతో నిజంగా మాట్లాడుతున్నామా, వాళ్ళు మనసు తెలుసుకుంటున్నామా, లేక డబ్బుతో మౌనం కొనేస్తున్నామా అని. ఇది సినిమా కథ కాదు, కల్పితం కాదు, నిజంగా జరిగిన నేరం. తప్పుల శృంఖల చివరికి రెండు శవాలు, ఒక జైలు మిగిల్చింది. ఇదే ఈ కథ ముగింపు కాదు, ఇది మన సమాజానికి ఇచ్చిన హెచ్చరిక. జై హింద్.